క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా. పునీత అంతోని వారి అద్భుతాలు ఎంత విచిత్రముగా ఉంటాయంటే, ఆపదలో అవసరములో టక్కున వెంటనే ఇమ్మీడియట్లుగా ఆయన మనకు సహాయపడే పరలోక ఉపకారి. ప్రియులారా, యువతిని రక్షించినటువంటి అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను. పదిహేడు వందల ఇరవయో సంవత్సరంలో ఒక పేద స్త్రీ తన కుమార్తెని, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ఇంటిలో ఉంచి వ్యాపార నిమిత్తమై కొట్టను వెళ్ళింది. ఇంకేముంది, ఆమె తిరిగి వచ్చేసరికి ఈ పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ఒక దుండుగుడు అపహరించాడు ఆ అమ్మాయిని. ఈ పేద స్త్రీ ఇంటికి వచ్చేసరికి ఆ అమ్మాయి ఇంట్లో లేకపోయేసరికి, పద్నాలుగు సంవత్సరాలు వయసు కలిగినటువంటి అమ్మాయి లేకపోయేసరికి విపరీతమైన ఆందోళన చెంది చుట్టూ బ్రతికి ఎక్కడా కనిపించపోయేసరికి అంతోని వారు తప్ప నాకు ఇంకెవరు సహాయపడరని కత్తర్నలో ఉన్నటువంటి అంతోని వారి పుణ్యక్షేత్రానికి పరిగెట్టింది ప్రియులారా. అక్కడికి వెళ్ళి ఆ అంతోని వారి పాదాలు పట్టుకొని, ప్రభు అంతోని వారా, నా పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని ఎక్కడ కనిపించలేదు, ఇదిగో మీ చేతుల్లో ఉంచుచున్నాను, కాపాడవయ్యా అని ప్రార్థించి తిరిగి ఇంటికి వచ్చేసరికి ఇంటిలో సురక్షితముగా ఉంది. ఆ స్త్రీ అడుగుతుంది, అమ్మా ఎక్కడికి వెళ్ళావు? నేను అంతా వెతికాను. అమ్మా, నువ్వు ఊరెళ్ళప్పుడు ఒక దుండుగుడు గోడ దూకి నన్ను కొండ శిఖరానికి తీసుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటే ఒక గురువు అక్కడికి వచ్చి నన్ను ఆ దుండుగుడి నుంచి రక్షించాడమ్మా. ఆ గురువు ఎంత వెలుగుతున్నాడో, ఆ గురువు నన్ను తల్లి చెప్పిన మాట ఆలకించు, ప్రార్థనా జీవితాన్ని జీవించు, పరలోక బిడ్డగా యేసయ్య బిడ్డగా ఉండని నన్ను ఆశీర్వదించాడమ్మా. ఇంకేముంది, ఇదిగో ఇక్కడ ఉన్నా నేను. ఆ పేద స్త్రీ అంటుంది, నిన్ను రక్షించిన గురువు పునీత అంతోని వారు. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.